ఎట్లా పట్టుకోవాలని అక్క చెప్పింది.
దెబ్బ కదా అక్క ఇది.
ఎటు పోయినా లెవెల్ ఎటు పోయినా?
చూడమ్మా,
మీ ఊరిలో విఘ్నేశుడు ఎలా ఉండో కామెంట్ బాక్స్లో చెప్పండి. మా ఊరిలో విఘ్నేశుడు అయితే ఇలా అందంగా ఉన్నాడు చూడండి.
ఏమే ఫోటో తీసావా?
ఇగో విఘ్నేశుని పూజ కాగానే మేమైతే ప్రసాదాలు అయితే తీసుకుంటున్నాము. ఇగో ఇంతమంది అయితే ఎప్పటికీ రోజు విఘ్నేశుడు వెళ్ళేదాకా ఇలా ప్రసాదాలు తింటూనే ఉంటాము మా విఘ్నేశుని దగ్గర. చూసారా ఎంతమందో ప్రసాదాలు అయితే తీసుకుంటున్నాము. ఓకేనా? చూడండి ఎంతమంది ఎంతమంది ప్రసాదాలు తీసుకుంటున్నారో. ఇలా అయితే మేము రోజు ప్రసాదాలు అయితే తీసుకుంటూ ఉంటాము.
నువ్వు ప్లేట్ తీసుకో, నువ్వు నువ్వు మనీ అని పట్టుకోని బొమ్మ.
చూసారా, మేమైతే ప్రసాదాలు తింటున్నాము. విఘ్నేశుని పూజ అయిపోయింది, మేము ప్రసాదాలు తీసుకుంటున్నాము. జై బోలో విఘ్నేష్ మహారాజ్ కి జై.
జై.
చూస్తావా అట్లే?
నేను అంటున్నా, నువ్వు ఆగ.
ఇక్కడ ఇయ్యాలి ఇద్దరు.
మీకు ఎలా అనిపిస్తుంది మా విఘ్నేశుని మా విఘ్నేశుని చూసినప్పుడు? మా విఘ్నేశుని చాలా బాగుండు కదా. కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని కొత్తగా ఎవరైనా చూసే వాళ్ళు ఉంటే. ఓకే నా ఫ్రెండ్స్, మరి బాయ్, ఉంటా.
దొంగలు గాలను కొద్ది వాళ్ళని వదిలిపెట్టు.